ం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ తస్య హయగ్రీవ ఇో వధేత్తవాణి జనుక్రవాహవత్ అరుణా కరుణాతరంగితీం చాపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సంక్రాంతి సంక్రాంతికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి మకర సంక్రమణము అంటారు అంటే మకర రాశిలోకి రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లేదా లగ్నం తెలియని వారు రాసుల వారు ఎటువంటి మార్పులు ఉంటాయి అదేవిధంగా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి వాళ్ళ లైఫ్లో సూర్యభగవానుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ ఇవ్వడానికి పేరు ప్రఖ్యాతులు ఇవ్వడానికి కారకుడు ఆయన కర్మస్థాన రాసుల్లో తిరిగేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు అభివృద్ధి ఉంటుంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకున్నాం కన్యాలగ్నము కన్యారాశి మీకు సూర్యభగవానుడు పన్నెండవ అధిపతి ద్వాదశాధిపతి అవుతున్నాడు ఆయన పంచమ స్థానంలో సంచారం జరుగుతుంది ఈ సూర్య సంక్రమణం పద్నాలుగు జనవరి నుంచి ఫిబ్రవరి పద్నాలుగు మధ్యలో ఈ సంక్రమణం జరిగేటువంటి సమయంలో మీరు తీసుకోవాల్సిన మొట్టమొదటి జాగ్రత్త ఏమిటి కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి షేర్ మార్కెట్లో వెళ్ళి ధనం పెట్టి అనాలోచితంగా చేసే కొన్ని కొన్ని మిస్టేక్స్ జరుగుతుంటాయి మకర రాశిలో సూర్యభగవానుడు సంచార సమయంలో గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే రెండవ స్థానం ధనసా ధనస్థానం ఏదైతే ఉందో షేర్ మార్కెట్లో ధనము ప్లస్ ఇంకెవరికెవరికైనా మీరు మనీ ఇచ్చేటువంటివి ఈ నెల రోజుల పాటు ఇంకా అత్యవసరమై మీరు ఏదైనా కొనుక్కున్నారు అప్పుడు ఇవ్వచ్చు అలానే నేను చెప్పేది ఏంటంటే ఏదో షాప్కి వెళ్ళి కొనుక్కున్నామండి ఈ నెల అంతా డబ్బులు ఇవ్వద్దు అన్నారు కదా అని డబ్బులు ఇవ్వకుండా ఉండడం కాదు అప్పుగా ఇవ్వడం గుర్తుపెట్టుకోండి ఒకటి అప్పుగా ఇవ్వడం షేర్ మార్కెట్లో పెట్టడం సంతానం చూడండి నేను పలానా బిజినెస్ చేస్తున్నాను నాకు ఇన్ని డబ్బులు కావాలన్నప్పుడు ఆ యొక్క విషయాల్లో సంతానానికి మీరు డబ్బులు వెచ్చించేటువంటి విషయంలో పన్నెండవ అధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ధనాన్ని సంతానం ఏదైనా బిజినెస్ చేస్తానంటే లేనట్లయితే విదేశాలకు పంపించేటువంటి విషయాల్లోని ఆ యొక్క ధనం కాస్త ఎక్కువగా ఖర్చు అవడం అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది అయితే ఈ పన్నెండో అధిపతి ఎప్పుడైతే పంచమ స్థానం కోనస్థానంలో ఉన్నాడో ఇక్కడ కలిగే మంచి ఫలితాలు ఏమిటి పూర్వీకుల ఆస్తులు ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో అది గతంలో ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి అంశం కాస్త ముందుకు కదులుతుంది సూర్యభగవానుడు పంచమంలో ఉండడం వల్ల బికాస్ ఆఫ్ తాతగారిని పంచమ స్థానంగా సూచిస్తారు ఆ యొక్క విషయాలు పాజిటివ్ ఫలితాలు వస్తాయి అలాగే మరొక విషయం మీరు ఉపాసన చేయడం అనేటువంటిది సర్వసాధారణంగా మకరం వారు కన్యవారు మకర రాశిలో సూర్య భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి రాశిలో ఉండే కేతు ఉన్నందుకు కాస్త గణపతిని ఎక్కువగా ధ్యానం చేసుకుంటూ సూర్య సూర్యభగవాను ఆరాధిస్తూ సూర్య సూర్యభగవాను చూస్తూ వెంకటేశ్వర స్వామి యొక్క స్తోత్ర పఠనం చేయడము మరియు స్వయం పాకం ఇచ్చేటప్పుడు కాస్త బియ్యము అధికంగా ఇవ్వడం బియ్యము నువ్వులు అధికంగా దానంగా ఇచ్చినట్లయితే మీ యొక్క పూర్వజన్మ కర్మ అనేటువంటిది దగ్ధమవుతుంది అవుతుంది అదేవిధంగా సూర్యభగవాను చూస్తూ ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అయ్యేన మహాని నామస్మరణ చేయండి అన్ని విధాలా బాగుంటుంది మరి లగ్నం కానీ రాశి కానీ తెలియని వారు అసలు ఈ భోగి సంక్రాంతి కనుము సమయాల్లో ఏం చేసుకోవాలి సర్వసాధారణంగా మనకి భోగి పండుగ అనేటువంటిది ఎందుకు వస్తుంది సంక్రాంతి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది దీని పెద్ద పండగ అంటారు పెద్ద పండుగ కాదండి ఇది పెద్దల పండగ మకర సంక్రమణం మకర రాశిలోకి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో రవి మారుతున్నాడు కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టడం కానివ్వండి ఇది రైతులకు సంబంధించినటువంటి పండగ వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి అన్ని పంటలవి పండడం అందుకని పశువులకు కూడా ఈ యొక్క పండగని పశువులని చక్కగా వాటికి అలంకరించుకొని ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు అయితే భోగి రోజు మీరు చూడండి భోగి మంటలు వేస్తూ ఉంటారు భోగి పళ్ళు పోస్తూ ఉంటారు పిల్లలకి భోగి మంటలు ఎందుకు వేస్తారు చాలామంది మనం పల్లెటూరులో సైడ్ చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండేటువంటి ఏమైనా విరిగిపోయినవి వాటి అన్నిటిని తీసుకుని అందులో వేస్తూ ఉంటారు మనకి కర్మకారకుడు శని ఎవరైతే ఉన్నారో ఆ కర్మకారక శనికి ఒక కారకత్వం ఉంటుంది ఓల్డ్ ఐటమ్స్ పాతవి పనికిరానివి విరిగిపోయినవి ఇవన్నీ కూడా శని అనమాట ఎప్పుడైతే సూర్యభగవానుడు రా మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడో మీ యొక్క కర్మ ఎంటర్ అవ్వకముందే అంటే దాదాపుగా భోగి మనకి పదమూడో తేదీ వస్తే సంక్రాంతి అనేటువంటిది పద్నాలుగో తేదీ మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి వస్తుంది అయితే ఇది తొమ్మిది గంటలకి సంక్రమణం జరుగుతుంది రవి చూసుకున్నట్లయితే సంక్రా మన మకరంలోకి కావున భోగి పండుగ రోజు ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు ఫర్నిచరు లేకపోతే ఏదైనా ఇప్పుడు విరిగిపోయిన మంచం ఉంటుంది విరిగిపోయిన కుర్చీలు ఉంటాయి అలాంటి ఉన్నటువంటి వాటిని తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవాలి భోగి రోజు తీసుకెళ్లి భోగి మంటలో వేసుకోవాలి ఎందుకు ఇంట్లో గనక వాస్తుపరంగా శాసనం చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో వాళ్ళని గౌరవించాలి వాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి చాలామంది వాళ్ళ రేపు జరుగుతుంది ఏంటంటే ఏజ్ అయిపోయింది కనుక తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో తీసుకెళ్ళి వేస్తున్నారు పాత వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు అది కాదు చేయాల్సింది పెద్దవాళ్ళని గౌరవిస్తూ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుగ్రహం నేను మీద ఉంటుంది దేవతా అనుగ్రహం ఎంత ముఖ్యమో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా అంత ముఖ్యం అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ గనక పాత కొంతమంది చూడండి అటకల మీద ఉంటుంటాయి పాత పెట్టి ఒకటి ఉందండి అది బాగా విరిగిపోయింది కానీ మాకు జ్ఞాపకార్థం అలా ఉంచుకున్నామని ఎప్పుడూ కూడా ఇంట్లో వస్తువులు విరిగిపోయినవి గనక ఉన్నట్లయితే వాటిని వాడనట్లయితే దాని ద్వారా మీకు శని ప్రభావం పెరుగుతుంటుంది గుర్తుపెట్టుకోండి స్టాక్ ఐటమ్ పాడైపోయిన ఐటమ్ శాటింగ్ ప్రభావాన్ని పెంచుతూ ఉంటుంది తీసుకెళ్ళి భోగి మంటల్లో వేసేసి చక్కగా చేసినట్లయితే ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో చాలా మట్టుకు దరిద్రం పాత వస్తువులు పనికిరాని వస్తువులు మట్టి పట్టేసినవి బూజు పట్టేసినవి ఇంట్లో చూడండి మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎందుకు వస్తాయి ఈ డస్ట్ ఎలర్జీ అంటూ ఉంటారు లేదా లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు మనం పేల్చినటువంటి కొన్ని గాలులు పీల్చడం ద్వారా అందుకని ఈ యొక్క ప్రాసెస్ అనేది పెట్టారు ఇక సంక్రాంతికి ముఖ్యంగా పెద్దలకి పండగ ఇవ్వడం ఊర్ల సైడ్ అయితే సంక్రాంతి రోజు రకరకాల ఇవి కూడా చేస్తూ ఉంటారు రకరకాల పందాలనేవని ఇవన్నీ ఆచారాల వ్యవహారాల్లో కాదు ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతం వాళ్ళు సరదాగా పెట్టుకున్నటువంటివి అలాగే మీకు నాకు నక్షత్రము రాశి ఏమీ తెలియదండి కానీ సంక్రాంతి రోజు నేనేం చేయాలి పెద్దలకి అనుకున్నట్లయితే చక్కగా మీరు తర్పణాలు వదలవచ్చు ముఖ్యంగా సం సూర్యభగవానుడు ప్రతీ నెల ఒక్కో రాశి మారుతుంటాడు మకర సంక్రమం అని కుంభ సంక్రమం మీన సంక్రమం మేష సంక్రమం కానీ అన్నిటికంటే ముఖ్యంగా మకర సంక్రమం చాలా గొప్పది దీని అందుకే పెద్దల పండగ అన్నారు మనకి భగవంతుడు ఎలా అయితే మనల్ని పక్క నుండి కాపాడుతూ ఉంటాడో పెద్దలు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు మకర రాశిలోకి ఎంటర్ అవ్వగానంటే పద్నాలుగో తేదీ మధ్యాహ్న సమయంలో మీరు ఉదయం తొమ్మిది గంటలప్పుడు ఎంటర్ అవుతున్నాడు ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు అట్లా ఎంటర్ అవుతున్నాడు కాకపోతే తొమ్మిది గంటల నుంచి ఎంటర్ అయిపోయి ఉంటాడు కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం కనుక పితృతర్పణములు కనుక చేసి పెద్దల కోసమని మీరు పంచో లేకపోతే చొక్కానో స్త్రీలకైతే చేరో మీరు కనుక పెట్టినట్లయితే మీకు మీ యొక్క జీవితంలో ఉద్యోగ సంబంధ సమస్యలు కానివ్వండి ఆరోగ్య సమస్యలు కానివ్వండి అప్పుల సమస్యలు కానివ్వండి మీరు రాంగ్ రూట్లోకి వెళ్లకుండా పెద్దలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు కాబట్టి ఇది చేసి మీరు తరించాలని కోరుకుంటూ నమః